ఏంటి పార్టీ మార్పులేంటి మళ్ళీ మొదలైందా? వైసీపీని ఖాళీ చేయడానికి టీడీపీ ప్లాన్ చేస్తుందా? రాజ్యసభ సంబంధించి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, మండలికి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు. జగన్ని ఒంటరివాడిని చేయడానికి ప్లాన్ చేస్తుందా టీడీపీ?
సార్, ఒకటి ఏదైతే పుంగనూరులో మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి మొదలెట్టుకొని మా పార్టీకి చెందినటువంటి మున్సిపల్ ఏదైతే కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మూకుమ్మడిగా. వాళ్ళు ఈ రోజు తిరిగి మిథున్ రెడ్డి గారి సమక్షంలో తిరుపతిలో మళ్ళీ వైఎస్ఆర్ కండువా కప్పుకోవడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు గురి చేసినా, ఎన్ని బెదిరింపులకు గురి చేసినా ఈ రోజు తాత్కాలికంగా అక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఎమడలేక మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తున్నారంటే అర్థం ఏంటనేది అర్థం చేసుకోవాలి సార్.
అవును.
వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం, లేకపోతే ఏదో డబ్బు కోసమో, లేకపోతే బెదిరింపుల కోసమో, వ్యాపారం కోసమో వెళ్ళిపోవచ్చు, తప్పలేదు. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు పదవులు అనుభవించిన పార్టీ మీద, ఇన్నాళ్ళు రాజకీయ భిక్ష పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి వెళ్ళిపోవడం చూస్తుంటే నాకు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారన్న సామెత గుర్తొస్తుందండి. ఇలాంటి వాళ్ళు సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరే పర్మనెంట్. మా పేరు నాని గారు ఎప్పుడో చెప్పారు, ఇద్దరే పర్మనెంట్. ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రెండు సాధారణ కార్యకర్త. వీళ్ళిద్దరు మాత్రమే పర్మనెంట్.
అవును.
ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేసే దారుణాలని, అరాచకాలని, వాళ్ళ యొక్క చేతగానితనాన్ని, చేవలేనితనాన్ని, దద్దమ్మతనాన్ని రాష్ట్ర ప్రజలకి చూపిస్తా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నామండి. ఎవరు ఉన్నా పోయినా జగన్మోహన్ రెడ్డి గారు నాలాంటి కార్యకర్త.
ఓకే, ఫైనల్ గా కంక్లూడ్ చేస్తే ఈవీఎంలకు సంబంధించింది దాని మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా రచ్చ జరుగుతుంది. అంటే మీ పార్టీకి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలాగైతే కంప్లైంట్లు ఇచ్చారో మిగతా రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకో లేదంటే ఆ స్టేట్స్ కు సంబంధించిన హైకోర్టుకో వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. సో ఏంటి ఈ ఎన్నికల కమిషన్ ని మీరు తప్పుపడుతున్నారా లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని అంగీకరిస్తున్నారా?
సార్, మేము ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని ఖచ్చితంగా మేము తప్పుపడుతున్నామండి. ఎందుకు తప్పుపడుతున్నాం అంటే, ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి అని చెప్పేసి మా పార్టీకి చెందిన కొందరు అభ్యర్థులకు అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఉంటే వాటిని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం, సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పుకి లోబడి మేము డబ్బులు కట్టడం జరిగింది. ఈవీఎంలకు సంబంధించి వెరిఫికేషన్ చేయండి అయ్యా, వీవీప్యాట్లు తీయండి అయ్యా అని చెప్పి అడిగాం. అడిగినప్పుడు ఖచ్చితంగా ఎలాంటి అవకతవకలు జరగకపోతే, ఎలాంటి మతలబు జరగకపోతే, ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగి ఉంటే, ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు జరగకపోయి ఉంటే ఎన్నికల కమిషన్ ఎందుకని చెప్పేసి ఈవీఎం రీవెరిఫికేషన్ కి ఒప్పుకోవట్లేదు? ఎందుకని చెప్పేసి ఎన్నికల సుప్రీంకోర్టు తీర్పుకి తిరోధకాలద్ది వెనక్కి పారిపోతా ఉంది?
ఇవి మా అనుమానాలను ఇంకా బలం పెంచుతా ఉంది.
ఓకే.
మమ్మల్నే కాదు, సాధారణ అనుమానాలు బలం పెరుగుతా ఉన్నాయి. ఖచ్చితంగా ఎస్ ఎన్నికల కమిషన్ తప్పు, ఎందుకు వీవీప్యాట్లు చూపించట్లేదు సార్? 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ అయిపోయిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం వీవీప్యాట్లు మొత్తం ధ్వంసం చేయమని చెప్పింది. 24వ తారీఖు 40 రోజులు ఖచ్చితంగా ఉంచాల్సినటువంటి వీవీప్యాట్లని ఎన్నికల సంఘం ఎందుకని చెప్పేసి అంత హుటాహుటిన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ నిర్ణయం ఏదైతే తీర్పుకు కూడా తిలోదకాలద్ది ఎందుకు ధ్వంసం చేసింది, డేటా ఎరేజ్ చేసింది? సో ఇవన్నీ కూడా అనుమానాలు కావా? మా అనుమానాలకు బలం చేకూర్చే విధంగా లేవా? సో ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా, మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటానికి సిద్ధంగా ఉంది. దేశవ్యాప్తంగా ఎవరు మాకు అండగా వచ్చినా సరే కలుపుకొని పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
రైట్ సార్, చూద్దాం దీని మీద ఏమైనా ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవుద్దా లేదా అనేది కూడా. Thank you Shekhar Reddy గారు, thank you very much.